వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Social media బాగా ఫాలో అవుతున్న వారు బహుశా ఈ మార్పు గమనించే ఉంటారు. ఏ మార్పు అంటున్నారా? 2024లో బీజేపీకి ఒంటరిగా మెజారిటీ రాకపోవడం, కొన్ని ప్రాంతీయ పార్టీలపై ఆధారపడి మోడీ ప్రభుత్వం ఏర్పాటు చేయడంతో పాశ్చాత్య మీడియా మోడీని బలహీన ప్రధానిగా ఉంటారు అని విశ్లేషిస్తూ బోలెడు కథనం ప్రచారం చేసింది. వాటి మాటల్లో చెప్పాలి అంటే చాలా western media Modi humbled లేదా వీకెండెడ్ అని రాసింది. కానీ ఈ మధ్యకాలంలో వెస్ట్రన్ మీడియాలో భారత్ మరియు ప్రధాని మోడీ గురించిన వస్తున్న వార్తల కవరేజ్లో కొంత మార్పు కనిపిస్తుంది. ముఖ్యంగా economic performance, reforms, global investment, electric energy, trade deals వంటి అంశాలపై ఈ మీడియాలో పాజిటివ్ టోన్లో అంటే సానుకూలంగా రాసే విధానం పెరిగిపోయింది. ముఖ్యంగా 2025లో Bharat economic recovery, GST income tax cuts, రాష్ట్రాల బీజేపీ విజయాలు, అంతర్జాతీయ ఒత్తిడులు అంటే ట్రంప్ టారిఫ్స్ వంటి వాటి మధ్య భారత్ తట్టుకొని నిలబడి ఆర్థిక వ్యవస్థ మంచి పనితీరు చూపించడంతో ఈ పాశ్చాత్య మీడియా టోన్ మారింది. ఇప్పుడు ఆ మీడియా మోడీని వ్యక్తిగతంగా విమర్శించడం తగ్గించి ఎకనామీ, గ్రోత్, రిఫార్మర్స్పై ఫోకస్ పెరిగి మోడీని రిఫార్మ్ ఫీట్ ఫౌండ్ లేదా ఏ టీమ్ రిసోర్స్ ఎకనామీ అంటూ తమ విశ్లేషణలలో మోడీని ప్రశంసిస్తున్నారు. ఇలా పాజిటివ్గా వస్తున్న ప్రధాన వెస్ట్రన్ అవుట్లెట్స్ గురించి చెప్పుకుంటే బ్లూంబర్గ్ చాలా పాజిటివ్గా రాస్తుంది. Modi's a team resource Indians economy from Trump trauma set stage for 2026 వంటి ఆర్టికల్స్లో 2025లో ఎకనామీ సాల్వేజ్ చేసినట్లు, 2026కి స్టేజ్ సెట్ చేసినట్లు రాసింది. అంటే ఇండియా జీడిపి గ్రోత్, రికవరీ సైన్స్పై ఫోకస్ చేసింది. అలాగే రిటర్న్స్, బడ్జెట్, ఎకనామిక్ గ్రోత్పై Modi faces tough task to bolster growth అని రాసిన ఓవరాల్ ఇండియా ఫాస్ట్ గ్రోయింగ్ ఎకనామీగా రిఫార్మ్స్ ద్వారా బఫర్ చేస్తోందని పాజిటివ్గా రాసింది. అలాగే the economist, ఎప్పుడూ మోడీని తీవ్రంగా దుయ్యబట్టే ఎకనామిస్ట్ పేపర్ అయితే ఇండియా ఎలక్ట్రిఫికేషన్, పోస్ట్ ఎలక్షన్ రికవరీపై పాజిటివ్ కవరేజ్ ఇస్తుంది. అంతేకాదు ఇబ్బందులు ఉన్నప్పుడే మోడీ బాగా పనిచేస్తారు అని ప్రశంసించింది. ఎన్బీసీ న్యూస్, అలాగే reutor, ఇవి EU India landmark trade డీల్పై mother of all deals అని మోడీ కోడ్తో పాజిటివ్గా కవర్ చేశారు. ఇది యుఎస్ టారిఫ్స్కి ప్రతిగా చూస్తున్నారు. చైనా తమ దేశం గురించి గొప్పగా రాయడానికి దాదాపు అన్ని western media అవుట్లెట్స్లో పెట్టుబడి పెట్టడం కానీ లాబయింగ్ ద్వారా చేయడం చాలా సంవత్సరాల నుంచి జరుగుతుంది. కానీ ఎందుకో మోడీ మొదటి నుంచి కూడా పాశ్చాత్య మీడియా నేరేటివ్ తయారీపై దృష్టి పెట్టలేదు. దానివల్ల భారత్లో సానుకూల పరిణామాలు జరుగుతున్నా వాటి గురించి అస్సలు పట్టించుకోకుండా ఆ మీడియా ఎజెండాకు సరిపోయే హంగర్ ఇండెక్స్లు, ప్రెస్ ఫ్రీడమ్ వంటి విషయాలపై ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. అందువల్ల పాశ్చాత్య మీడియా భారత్ గురించి వార్తల్లో తనంత తానుగా ఈ మార్పు తీసుకువస్తే హర్షించదగ్గ పరిణామమే. నిజంగా కూడా బండ్లు ఓడలు, ఓడలు బండ్లు అవుతాయంటారు చూసిండ్రా, అట్లా పాశ్చాత్య మీడియా కూడా మోదీ దారిలోకి వచ్చేసింది. ఒక బలమైన నాయకుడు ఉంటే అలానే ఉంటుంది. పొగడ్తలకు పని లేదు, అలాగే వచ్చే అవమానాలతో పని లేదు. మార్పు మీద దృష్టితోటి, దేశం అభివృద్ధి మీద దృష్టితో అడుగులు మాత్రమే ముందుకు వేస్తారని మరొకసారి నిరూపించింది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే రోజు చెప్తున్నామండి, R group of channels, R voice, R political, R Samskruthi, ఇవి మూడు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రిప్షన్ అనేది అయితే రోజు రోజుకి తగ్గిపోతుంది, ఎందుకు అనేది నాకు అర్థం కావట్లే. కంటెంట్ బాగానే ఇస్తున్నాము, మాకు ఎన్ని సమస్యలు ఉన్నా కూడా వాటన్నిటిని పక్కన పెట్టి ఫోకస్ చేస్తున్నాము. సో ప్లీజ్ మాకు సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా ఉన్న కొన్ని ఇబ్బందుల వల్ల నిజంగా కూడా చాలా చాలా ఏమంటారు గడ్డు పరిస్థితుల్లో ఎదుర్కొంటున్నామని చెప్పొచ్చు. దయచేసి మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా మాకు మేము ఎంచుకున్న లక్ష్యానికి సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఇచ్చాం, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.